భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మలా చంద్రమౌళి. Amma Margaనికి స్వాగతం. శ్రీ శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున ఆంజనేయ స్వామి సాయిబాబా వార్ల దేవస్థానం, రాజధాని స్కూల్ పక్కన, గోశాల, నిజాంపేట్, హైదరాబాద్. మహాశివరాత్రి సందర్భంగా మన దేవాలయంలో శివపార్వతుల కళ్యాణం చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా శివ అనుగ్రహంతో జరిపించటం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవాన్ని నాకు వీలైనంత మీ అందరి భక్తుల కోసం భక్తుల ముందుకి నేను తీసుకురావటం జరుగుతుందన్నమాట. అక్కడ చేసిన కళ్యాణం చూస్తారు, అక్కడికి వచ్చిన భక్తులంతా వేల మంది వచ్చారు, చూసారు. కానీ గుడికి రాలేనటువంటి వారికి, వచ్చినా కళ్యాణం చూడలేనటువంటి వారి కోసం నేను ఈ వీడియో చేసి పెడుతున్నానండి. భక్తులంతా కూడా చూసి ఆనందించండి. శివపార్వతుల కళ్యాణం అంటే ఉమామహేశ్వర కళ్యాణం హిందూ పురాణాల్లో అత్యంత పవిత్రమైన మరియు ప్రసిద్ధమైన దివ్య వివాహం అన్నమాట ఇది. ఇది చైతన్యం అనగా శివుడు మరియు శక్తి అంటే పార్వతీదేవి. ఈ శివపార్వతుల ఐక్యతను చూపిస్తుందన్నమాట. హిమాలయ రాజకుమార్తె అయినటువంటి పార్వతీదేవి సతీదేవిగా పునర్జన్మ పునర్జన్మ తీసుకొని శివుని భర్తగా పొందటానికి సుదీర్ఘ తపస్సు చేసి తర్వాత త్రియుగిని నారాయణ ఆలయంలో ఉత్తరాఖండ్లో ఉంటుందండి ఇది. అక్కడ ఈ వివాహం జరిపించటం జరిగింది. సతీదేవి దహనం తర్వాత శివుడు లోకాలన్నింటినీ వదిలేసి తపస్సులో మునిగిపోతాడు. పార్వతీదేవి తన అచంచలమైన తపస్సుతో శివుని మనసుని మార్చి పెళ్లికి ఒప్పిస్తుంది. పరమశివుడు కళ్యాణ సుందరమూర్తిగా వధువు పార్వతీదేవిని వివాహం చేసుకుంటాడు. ఈ ఘట్టాన్ని శివపురాణంలో ఉమామహేశ్వర కళ్యాణంగా పేర్కొంటారు. ఈ దైవిక సంకేతం ఏంటంటే శివపార్వతుల వివాహం శివ అనగా పురుషుడు మరియు శక్తి అంటే స్త్రీ. ఈ సమతుల్యతకు నిజమైన భక్తికి సహనానికి నిదర్శనమన్నమాట. మహాశివరాత్రి లేదా ఇతర పవిత్రమైన రోజులలో శివపార్వతుల కళ్యాణం జరిపించటం వల్ల అన్యోన్య దాంపత్యం, సుఖ సంతోషాలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. ఇక్కడ ముఖ్యంగా అందరికీ ఒక విషయం చెప్పాలి. శివపార్వతుల కళ్యాణం జరిపిస్తున్నాము ఆ శివానుగ్రహంతో, ఇది బాగానే ఉంది. కానీ ఇక్కడ చూ ఉండే భక్తులు ఒక్కరే ఉన్నారనుకుంటున్నారా అండి? ఆ శివపార్వతుల కళ్యాణం జరిపిస్తున్నాము అంటే కైలాసానికి, అంటే ఈ మండపానికి, ఈ ఈ మందిరానికి కూడా, ఈ ఆవరణలో అంతా కూడా ముక్కోటి దేవతలందరూ వచ్చి ఆ స్వామివారి కళ్యాణాన్ని తిలకిస్తారు కదా.
కదా. అప్పుడు ఎంత పవర్ ఉంటుందండి ఈ ఆలయానికి కానీ ఈ ప్రాంగణానికి కానీ. ఇది చూసినా విన్నా ఎంత ఎంత అదృష్టం అండి. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. నిజంగా ఇది చూడాలంటే అనుగ్రహం, శివానుగ్రహం ఉండాలన్నమాట. ఈ నృత్య ప్రదర్శన చేసేటువంటి వారు జ్యోతి వాళ్ళ గ్రూప్ అండి. వీళ్ళు మన దేవాలయంలో స్వామివారి కార్యాలు ఏవి ఉన్నా కూడా వచ్చి ఆ స్వామివారి దగ్గర ఈ నృత్య ప్రదర్శన చేసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. వీళ్ళు స్వామివారిని ఆనందపరుస్తారనమాట. ఎంత అదృష్టం కదండి వీళ్ళది. ఇంకా పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతుందండి. ఇంక రండి కళ్యాణం చూద్దాం.
ఇలా ఎప్పుడైనా సరే చేయి కొడుతున్నా సరే ఇలానే గట్టిగా కొడుతూ ఉండండి. స్వామివారు మనను చూశాడు కాబట్టి మీరు ఎంత గట్టిగా కొడితే అంత మిమ్మల్ని చూస్తూ ఉంటాడు కాబట్టి అంత
అక్కడ జరిగే కార్యక్రమాన్ని మీకు చిన్నగా షార్ట్కట్లో వివరిస్తూ ఉంటానండి. ఆ పూజ సామాగ్రిని అంతా కూడా ఆ ప్రాంతాన్ని అంతా కూడా శుద్ధి చేసుకోవటం జరుగుతుందనమాట. తర్వాత గణపతి గౌరీమాత పూజ ఉంటుంది. ఆ తర్వాత నవగ్రహాల పూజ ఉంటుందండి.
మహాగణపతిమావాహయామి స్థాపయామి. ఓం ఓం భూః వాస్తోష్పతిమావాహయామి వాస్తోష్పతిమావాహయామి. ఓం స్వాహ వాస్తోష్పతిమావాహయామి. స్థాపకుంటూ ఉండండి. ఓం గణదేవాయ నమః. శుద్ధోదకా స్నానం
పంతులు గారు ఎలా చెప్తే అలా చెప్పుకుంటూ.
ఓం శాంతిరస్తు. జై బోలో ఆదిత్యాది నవగ్రహ భగవాన్ ఉండండి. శ్రీమద్ మహా హర హర మహాదేవ.
ఓ శంకర ఓం నమః శివాయ.
హర మహాదేవ శంభో శంకర అనే మంత్రాన్ని మీరు మీరు అనాలి.
మళ్ళీ శ్రద్ధగా వినండి. పంతులు వారు నమ పార్వతీ పతయే శివ.
కళ్యాణ మండపానికి వచ్చినటువంటి పెళ్లి కుమారుడు మన శివయ్యకి కాళ్ళు కడిగి ఆహ్వానిస్తున్నారనమాట. వీడియో లెంత్ అవుతుందని నేను చాలా కార్యక్రమాలని కట్ చేశానండి. ఇంతేనా అనుకోకండి. ఇప్పుడు బాసికం కట్టడం జరుగుతుంది. యాక్చువల్లీ త్రీ అవర్స్ జరిగిన ఈ పూజా కార్యక్రమాన్ని, అంటే వన్ ఎయిటీ మినిట్స్ ఉన్నదాన్ని నేను థర్టీన్ మినిట్స్కి తీసుకొచ్చాను. అంటే చాలా వరకు కట్ చేసి మీకు మెయిన్ మెయిన్ మాత్రమే చూపిస్తున్నానండి.
శంభో శంకర బాబా శంకర ముహూర్తే సుముహూర్తే మల్లికార్జున భగవానుకి పార్వతాయే నమః. మనస్పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం.
ఇప్పుడు స్వామివారికి యజ్ఞోపవీతం జరుగుతుంది. తదుపరి జీలకర్ర బెల్లం పెట్టే కార్యక్రమం.
శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన. సావధాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన.
అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది.
నమః స్వామిని నమో నమః. ఏతాం పుష్పం వేద
ఇప్పుడు కన్యాదానం చేస్తున్నాము. మంగళసూత్రాల దగ్గర ఫస్ట్ మంగళసూత్రాలకి పూజ చేయటము, తర్వాత అక్కడ అమ్మవారికి కుంకుమార్చన చేయటం జరిగిందనమాట. ఇప్పుడు పెళ్లి కూతురు మేనమామగా ఒక వాళ్ళ ఒక అతన్ని పిలిపించి తన్ని మంగళసూత్రాలన్నీ అందరికీ భక్తులందరికీ తాకేటట్టు తీసుకెళ్ళి అందరికీ దర్శనం చేపించుకొని తీసుకొని వచ్చి నెక్స్ట్ అందరికీ దర్శనం అయ్యేలా మా వారు చూపిస్తున్నారు. ఇప్పుడు మంగళసూత్రధారణ కార్యక్రమం ఉంది. ఇప్పుడు స్వామివారికి అమ్మవారికి తలంబ్రాలు పోసుకుంటున్నారు అమ్మవారు స్వామివారు. ఎంత అద్భుతంగా అంటే మనం అలా భావన చెయ్యాలి. మేము అలా చేస్తున్నాము, అక్కడ మేము పోస్తున్నట్టుగా కాదు, స్వామివారు అమ్మవారు ఒకరికొకరు తలంబ్రాలు పోసుకుంటూ ఎంత ఆనందంగా ఎంత హ్యాపీగా ఉన్నారో అది చూసి మేమంతా కూడా మురిసిపోతున్నాము. అమ్మవారు సిగ్గుపడుతున్నారు, స్వామివారు ఓరకంటన చూస్తూ ఉన్నారు అమ్మవారి వైపు తలంబ్రాలు పోసుకునేటప్పుడు.
నూతన నూతన వస్త్రార్థే వస్త్రాన్ని నూతన వస్త్రార్థే వస్త్ర
పెళ్లి కార్యక్రమం అయిపోయిన తర్వాత నూతన వధూవరులకు బట్టలు పెట్టి తర్వాత వడిబియ్యము పెడుతున్నాం అన్నమాట. కళ్యాణ మహోత్సవం అయిపోయింది. ఇప్పుడు నూతన వధూవరులకు నక్షత్ర హారతి ఇవ్వటం జరిగింది. లైట్లన్నీ ఆపేసి చాలా అద్భుతంగా అండి, ఎంత మంచిగా అనిపించిందో ఆ హారతి ఇస్తుంటే.
చంద్రశేఖర సురగణేంద్ర సన్నుమ భక్త రక్షక మన్మదాంగ విజిత విశ్వభవత మంగళ మన్మదాంగ విజిత విశ్వభవత మంగళ మోక్షదాయక సకల పాపనాశక సంతో నమామి హస్తే భుజంగం గిరిమత్య. జయ మంగళ హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. శ్రీ పరమేశ్వరాయ నమః. అందరూ కూడా ఒక హారతి కళ్ళ శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః. ఆనంద కర్పూర మంగళ నీరాంజలిశ్యామ నీరాజనానంతరం ఇది కూడా.
యో దేవాం పురస్తాద్విశ్వాదికో రత్నో మహర్షే హిరణ్యగర్భో వర్షవజాయమానగోసనో దేవ శుభయా సుఖ్యాతం
నమః పార్వతీ.
ఇట్టి మహాశివరాత్రి మహోత్సవంలో జరిగినటువంటి కార్యక్రమాలన్నింటినీ నేను మీ ముందుకు ఒకదాని తర్వాత ఒకటి తీసుకొస్తాను. అంటే ఇంకా ఊరేగింపు కార్యక్రమం ఉంది. ధర్మకర్త అయినటువంటి నిర్మలా చంద్రమౌళి గారి ఇంట్లో వడిబియ్యం కలిపి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తీసుకొచ్చే కార్యక్రమం ఉంది. దానికి ముందు రోజు మంగళ స్నానాలు చేయించినటువంటి కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమాలన్నింటినీ మీ ముందుకు నేను తీసుకొస్తాను. ఇవాళటికి ఈ వీడియో ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సర్వజనో సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.